అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం పాతకోట గ్రామంలో చిట్టిమేము కొండయ్య తాము ఇల్లు కట్టుకుంటుంటే పంచాయతీ కార్యదర్శి తదితరులు అడ్డం పెడుతున్నారని వాపోయారు. తాను మేకలు, గొర్రెలు మేపుతూ జీవిస్తానని తెలిపారు. తన పూర్వీకులు తాత ముత్తాతల కాలంలో కమ్మవారు 2 ఎకరాల భూమి ఇనాముగా ఇవ్వగా ఇల్లు కట్టుకుని జీవిస్తున్నామని, ఆ తర్వాత పాకా వేసుకుని అదే స్థలంలో ఉంటుండగా పడిపోయిన పాకా స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి సిద్ధపడుతుండగా గ్రామంలోని వైసీపీ నాయకుల ప్రమేయంతో అక్కడ ఇల్లు కట్టుకోవడానికి కుదరదు అంటూ పంచాయతీ సెక్రటరీ నిలుపుదలలు చేశారు. దాంతో పత్రికల వారి సమక్షంలో తాత ముత్తాతల కాలం నుంచి తాను అక్కడే ఉండనున్నట్లుగా కొండయ్య తెలిపారు. ఇదంతా రాజకీయంగా తనపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు తప్ప ఇదే గంగవరంలో చెరువుల గట్టున గ్రామ కంఠం నందు ఎంతో మంది స్థలాలు ఆక్రమించుకొని ఇప్పటికీ జీవనం సాగిస్తున్నారని, వాళ్ళు ఎవరికి లేని ఆంక్షలు మాపైన ఎందుకని బాధితుడు కొండయ్య తీవ్ర ఆవేదన చెందుతున్నారు. దయచేసి ఈ విషయంలో మంత్రిని కల్పించుకొని తమ కుటుంబానికి న్యాయం చేయాలని కొండయ్య వాసంశెట్టి సత్యనారాయణ, మంత్రివర్యులు సుభాష్ ను వేడుకుంటున్నారు.
మీడియా మిత్రులకు నా నమస్కారాలు. ఇక్కడ గొడవ ఎలా స్టార్ట్ అయిందంటే, ఈయన ఎప్పుడో నుంచో ఈ గొల్లల పేట దీని ఆనుకుని ఈ భూములు ఉన్నాయి. ఈ భూములన్నీ రైతులు. గ్రామ కంఠానికి ఏ విధమైన సంబంధము లేదు. పూర్వం నుంచి, పూర్వం 1964లో శేఖురావు గారు అనే మహానుభావుడు రిటర్న్ కట్టాడు. ఆయన సొంత డబ్బులు, అటు బిల్లులు కానీ ఏమి కానీ లేవు. ఇది గ్రామ కంట భూమి కాదు, రైతులది. పూర్వం ఆ రైతులు నీళ్లు మోసేవారు ఈ గొల్ల యాదవులు అందరూ. వాళ్ళకి దైవ ములకల వారికి దైవం ఉండేవారు. అవి ఎప్పుడు పూజలు చేస్తే అవి కూడా చేసేవారు. వీళ్ళు రైతులకి ఈ గొల్లలకి అనుసంధానం తగ్గిందని ఈ కొంత మంది లేనిపోని సృష్టించి వాళ్ళ అన్యాయులు ఇంచుమించు సుమారు ఓ 50 మరి మీ ఇల్లులు కట్టేసుకున్నారు. వాళ్ళు జోలికి వెళ్లకుండా ఊరికే మైనారిటీ వర్గం.
మీడియా మిత్రులకు నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలం పాతకోట గ్రామంలో పంచాయతీ, గ్రామ పంచాయతీ ఎంపీటీ సభ్య జనసేన కోట తరపున, జనసేన పార్టీ తరపున నా పేరు జనపల్లి శోభన్ కుమార్ మాట్లాడుతున్నాను. ఇక్కడ ముఖ్య సమస్య ఏంటంటే, ఇక్కడ ఈ పంచాయతీలో అనేక మంది అక్రమ ఆస్తులు అంటే భూములు, చెరువులు కానీ అక్రమ ఎక్కడైతే పంచాయతీ స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలన్నీ పంచాయతీకి సంబంధించినవన్నీ కబ్జాదారులుగా కోటలో ధృవీకరించారు. కాబట్టి మన కార్యదర్శి ఏంటి రామకృష్ణ గారు, సెక్రటరీ గారు ముఖ్య పాత్ర వహిస్తున్నారు దీనికి. కానీ ఏంటంటే వస్తే ఇక్కడ చివరి నుంచి మాకు కోట గ్రామ పంచాయతీ వాటర్ ఉందండి. అక్కడ నుంచి కింద వరకు ఎండిపేట వరకు మాకు అక్కడ పంచాయతీ భూములుగా ఉన్నాయి చాలా. అవన్నీ తీసుకురాక మెయిన్ ఎజెండాగా మన చిట్టిమెల్లి కొండయ్య గారిని టార్గెట్ చేశారు వెనకాల ఉన్న వైసీపీ కార్యకర్తల దందాతో. అలాగే పంచాయతీ ప్రెసిడెంట్ అయినటువంటి మల్లిడి సుశీల గారు, ఆవిడ సర్పంచ్. కానీ సర్పంచ్గా ఆవిడ ఏదో ముద్ర అలా ఉందంతే, ఆవిడ పేరు మాత్రమే ఇక్కడ పంచాయతీలో నడుస్తుంది. అంటే వాళ్ళ బావగారు అనేటి మల్లిడి వెంకట్రావు గారు ఇక్కడ వైఎస్ఆర్సిపి ముఖ్య ఇక్కడ క్యాండిడేట్, ముఖ్య కార్యదర్శి. కాబట్టి ఆయన ఏంటంటే ఇక్కడ పాలక వర్గాలు అందరినీ పోగేసుకుని మనోడు నెక్స్ట్గా చూసుకుని మనోడు ఏంటంటే వాళ్ళ అండదండతోటి మనోడు ఇక్కడ వ్యవహరిస్తున్నాడు. కూటమి ప్రభుత్వం వెళ్ళి కార్యదర్శిని గారిని కానీ ప్రెసిడెంట్ గారిని కానీ అడుగుతుంటే నీకు పని ఏంటి అనే మాట వస్తుంది. కానీ ఏంటంటే ఇక్కడ నడుస్తుంది వైఎస్ఆర్సీపీ బలంగానే నడుస్తుంది. కాబట్టి గమనించాలి మీడియా మిత్రులు, మేము తెలియపరుస్తున్నాను. ఇక్కడ కొండయ్య గారిది ముఖ్య ఉద్దేశం అది. ఈ 60 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి ఆయన తాతల కాడ నుంచి ఆయన ఇక్కడ నివాసం చేస్తున్నారు. అలాగే ఆయనకి మేకలున్నా అన్నీ కట్టుకుని ఆయన నివాసం ఉంటున్నారు. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించి కార్యదర్శి గారు కానీ, ఎండిఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, అలాగే మా కోట గ్రామ పంచాయతీలో కార్యదర్శి గారు మల్లిడి వెంకట్రావు ప్రెసిడెంట్ అని, ప్రెసిడెంట్ కాని ప్రెసిడెంట్గా యాక్ట్ చేసి ఇక్కడ అల్లకొల్లాలను సృష్టిస్తున్నారు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకుని మేము సుభాష్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న సుభాష్ గారు, మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఇది ఇక్కడ కోట గ్రామంలో మాకు ఎజెండా మీరు చాలా విషయాల్లో మేలులు చేశారు. ఈ విషయం కూడా మీరు దృష్టికి తీసుకొస్తున్నాం కూటమి ప్రభుత్వం తరపు నుంచి. మీరు మాత్రం ఇది మాత్రం ఈ విషయాల్లో మాత్రం అంతా మీరు సర్వే చేసి పంచాయతీకి నిధులు ఇస్తున్నారు. ఆ విషయంలోనూ కూడా న్యాయంగా చేయండి. కానీ ఏంటంటే ఇలాంటి ఆదాయం కూడా పోగొట్టకుండా ఆదాయం వచ్చేటట్టు విధంగా మీరు చూడాలని. సచివాలయం అవకతవకలు కూడా చాలా జరిగినాయి పంచాయతీ విషయంలో. అలాగే ఇంకా విషయాలు ఉన్నాయండి. మీడియా మిత్రులు సమావేశం ఏర్పాటు చేసిన మీడియా మిత్రులు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్, జై సేన.
నమస్కారంలో మాది గంగవరం మండలం, ఈ గంగవరం మండలం పాతకోట గ్రామ గ్రామస్తులు చిట్టిమేలు కొండయ్య అనే నేను. ఇక్కడ మా తాత ముత్తాతల నుంచి కూడా ఇక్కడే ఉంటున్నాం. ఈ స్థలాలన్నీ కూడా కమ్మవారు ఇచ్చారు 3-2 ఎకరాలు మాకు పెద్దలకి. అంటే నీళ్ళు మూసేటప్పుడు ఉంటప్పుడు మేము ఏంటంటే మా పెద్దలు కూడా అంత తెలివి తక్కువ లేకుండా మేము కాగితాలు గట్టా రాసుకోలేదు. ఇక్కడ 2 ఎకరాలు ఇచ్చారు సార్. అక్కడ పాత ఇల్లు కట్టుకుని మళ్ళీ కొత్త ఇల్లు కట్టుకున్నాం. ఆ పక్కన పాక వేసుకున్నాం. పాక 5 సంవత్సరాలు పడిపోయింది సార్. ఆ పాక పడిపోయిన తర్వాత మళ్ళీ మొన్న నేను కడుతుంటే పంచాయతీ వారు వచ్చి ఆఫ్ చేశారు. ఆగేమండి. ఆగిన తర్వాత మళ్ళీ మంత్రి గారు వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్తే నేను వచ్చి చూస్తానని 4 నెలలు గడువు అయ్యిందండి. ఈ లోపల లంకలోను ఇది వరకు గోదావరి ఇస్తే 45 గొర్రెలు వెళ్ళిపోయినాయండి. గోదావరి ఎక్కువకుండా తోలుకొచ్చేసింది ఇద్దరికి. ఈ తోలుకొచ్చేసిన తర్వాత ఇందులో షెడ్ వేసుకుంటే ఇంకో గొడవ ఉండదని వర్షాలు గొర్రెలు చచ్చిపోతాయని 10 రోజులు ఎడుతుంటే ఆఫ్ చేశారండి. 10 రోజులు చూసాక మంత్రిని గారు నాన్నగారి దగ్గరికి వెళ్ళాము. ఆయన ఏమన్నారంటే వాళ్ళు ఇలా చెప్తున్నారు, మీరు ఇలా చెప్తున్నారు, సైటు చూసి చెప్తానన్నారు. ఈ లోకాలు వీళ్ళు వెళ్ళి ఆ సైటు పంచాయతీ అని చెప్పారండి. అయితే ఈ లోకాలో మేమేం చేసామంటే గొర్రెలు చచ్చిపోతున్నాయని 2 గొర్రెలు అన్నీ చచ్చిపోయినప్పటికే మరి రేకేసేసుకున్నాం సార్. అంతకుముందు మొదలెట్టింది. ఇప్పుడు ప్రత్యేకంగా ఏమైనా సరే అంటే గ్రామంలో బోర్డు ఉన్నాయి ఇలాంటి ఎకరాలని, ఆ ఎకరాల మీద నీరు దగ్గర దగ్గర 50, 70 ఎన్నో సంతకాలు పెట్టించుకుంటే ఆ సంతకాలు దీని మీద వర్ధించి ఇది గుడికి లాక్కుందాము, ఇక్కడేమో ఏదో కళ్యాణ మండపం కట్టిందాం అలాగే అని ఉద్దేశంతో సెక్రటరీ గారిని కూడ్చుకుని వీళ్ళంతా ఏకమయ్యి ఇంతకుముందు ఇక్కడ చేస్తాను అలాగే అని చెప్పేసి ఎత్తి ఆఫ్ చేయడం కూడా జరిగిందండి. అందుకు చేత ఇప్పుడు సెక్రటరీ గారు మమ్మల్ని మాత్రం వారానికి 15 రోజులకి నీళ్ళు నిలబడి నీళ్ళు కూర్చుని అన్నం తినత్తలేదు. కానీ ఇప్పుడు వరకునండి ఎంతమంది అంటే వచ్చిన వాళ్ళు చూస్తేనే కానీ అర్థమవుతుంది ఇక్కడ తలం. ఇలాంటివి ఎన్నో తలాలు ఉన్నాయి. వాటి జోలికి వెళ్తలేదు సరే ఆక్రమణలు. అంటే కొంతమందికి ఇల్లు కట్టేటాడు ఆఫ్ చేసి నోటీసులు ఇస్తాం, రేతిల్లు కట్టేయటం, పగలిల్లు ఆఫ్ చేయటం, అలాంటికి ఏమో పన్నులు వేయటం, మళ్ళీ పట్టాలు తెప్పించేయటం, మళ్ళీ కరెంటు బిల్లు తెప్పించేస్తాం, అలాంటివి ఎన్నో చేశారు సరే. కానీ ఆ కాడ నుంచి ఈ కాడ నుంచి అన్నీ విడదీసుకొచ్చి ఇది కానీ గవర్నమెంట్ ల్యాండ్ అయితే వాటితో పాటు ఇది కూడా మీరు కూడా హ్యాండ్ఓవర్ చేసేసుకోండి. మీ పెద్దలకి మాకు మా మంత్రి గారు మీకు నాకు ఏదోటి సాయం చేస్తారని నేను ఆశపడుతున్నాను సార్.